మార్కాపురం జిల్లా మార్కాపురం మండలం రామచంద్రపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో ముద్రించబడిన పట్టాదారు పాస్ పుస్తకాలను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజల ఆస్తులపై మాజీ సీఎం ఫోటో ముద్రించడం భద్రతకు విఘాతం కలిగించిందని విమర్శించారు. అలాగే బహక్కులను దెబ్బతీసే భూయాత్ చట్టాన్ని అప్పట్లో అడ్డగోలుగా తీసుకువచ్చారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ చట్టాన్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పిస్తూ ఏపీ ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందిస్తుందని తెలిపారు. రైతులకు బ్యాంకు రుణాలు, ఆస్తుల భద్రత, సాగునీటి సరఫరా, పంటలకు గిట్టుబాటు ధర, ధాన్యం కొనుగోలు చేసి నగదు బదిలీ వంటి అంశాల్లో ప్రభుత్వం రైతు ప్రభుత్వం ముందుకు సాగుతుందని అన్నారు. దర్శి నియోజకవర్గంలో భూ వివాదాల పరిష్కారానికి రెవెన్యూ అధికారులతో సమన్వయం చేస్తూ నిరంతర కృషి చేస్తున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో మార్కాపురం తహసీల్దార్ Chiranjeevi, market yard chairman Malapati Venkatareddy, గ్రామ నాయకులు, రైతులు, కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
ఈ పుస్తకాలను చూసి భయపడుతూ ఇంకో ఘోరమైనటువంటిది ఏంటంటే, నీ హద్దురాళ్ళ మీద ఫోటోలు, స్థలాలకు హద్దురాళ్ళు ఇచ్చారు, అవి గ్రానైట్ రాళ్ళే వేసుకోవాలంట. ఆ గ్రానైట్ రాళ్ళ మీద జగనన్న ఫోటోలు పెట్టిండ్రు. అంటే రేపు ఆ స్థలం నాదంటే ఎవడు దిక్కు, నాదే అంటారు. సరే, ఆయన ఆ వేసిన స్థలాలన్నీ రాళ్ళన్నీ నాయరా, మీరు పోయి క్యాండిడేట్ చేసుకోండి అని వాళ్ళ కార్యకర్తలు చెప్పిండు అనుకో, పరిస్థితి ఏంటి, ఎవడు కాపాడుతాడు? అందుకని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం. భూములు ఆక్రమ ఆక్రమణ చేసుకున్నటువంటి వాళ్ళ కాడి నుంచి ఒక్కొక్కటి చెర నుంచి విడిపించుకుంటూ వస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఆ రాళ్ళను బిగేశాం. ఈరోజు ఏదైతే రైతుకి హక్కు ఉందో, రైతు పొలమని ధైర్యంగా చెప్పుకునేటువంటి పత్రం ఉందో, ఆ పత్రాన్ని ఇలా రాజముద్రేసి ఈరోజు తయారు చేసి ఇస్తా ఉన్నాం. అయితే ప్రతి ఊర్లో కూడా రీసర్వే చేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద తప్పులన్నింటినీ కూడా, తడకలన్నింటినీ కూడా సరిచేసి ఎవరి భూమి వాళ్ళకి దక్కేలా, ఎవరి పత్రాలు వాళ్ళకి వచ్చేలా చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.